నిన్న జరిగిన లూథరన్ చర్చిలో జరిగిన ఆ ఘట్టము కొలది, ఏమండి, ఆ ఘట్టం కొలది ఈరోజు మరి మీ ఎదురు రావడం జరుగుతుంది. వెరసి ఇక్కడ యాంకర్లు ఏం చెప్తున్నారంటే, ఆదివారం జరుగుతున్న ప్రార్థన మందిరములో మరి పాస్టర్లు నేను ప్రార్థన చేయాలి, నేను ప్రార్థన చేయాలని గొడవ పెట్టుకున్నారు. అది దేవుని మందిరము కదా, అది చాలా ప్రాధాన్య ప్రాధాన్యత కదా, పరిశుద్ధ స్థలం కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
గుంటూరు జిల్లా దుర్గి మండలం.
మంచిదే. అయితే మనుషులు బలహీనులే, బలవంతులు కాదు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనములో ఒక ఇంటి వారి ద్వారాగా పౌలు భక్తుడికి తెలుసుకో తెలుసుకోగలిగాడు. ఒక ఇంటివారు పౌలుకి ఆ మొదటి కొరింథీ పత్రికలో జరు ఆ మొదటి కొరింథీ కొరింథీలో సంఘములో జరుగుతున్న ఆ పరిస్థితులని పౌలు భక్తుడికి, పౌలు గారికి అక్కడ ఉన్న సంఘస్థుల్లో ఒక కుంటి ఒక కుటుంబస్తులు, ఒక ఇంటివారు పౌలన్నకి తెలియజేశారు.
గుంటూరు జిల్లా.
ఏమని తెలియజేశారంటే, ఇక్కడ కక్షలు ఉన్నాయి, భేదములు ఉన్నాయి, మత్సరములు ఉన్నాయి, ఇక్కడ కలహములు ఉన్నాయి. కనుక ఆ యొక్క నాయకుడికి అక్కడ ఉన్న సంగతులని అక్కడ తెలియజేశారు. అప్పుడు పౌలు భక్తుడు ఆ సంఘములో ఏవే కొరతలు ఉన్నాయో, కొదువులు ఉన్నాయో, ఆ సంఘములో ఏవే పరిస్థితులు తలెత్తాయో వాటన్నిటి నుండి పౌలు భక్తుడు వారికి సమాధానము సమాధానంగా వారికి న్యాయము దేవుని మహాకృపను బట్టి, ఆయన ఆత్మ ప్రత్యక్షతను బట్టి, పౌలన్నతో ఉన్న ఆయన ఆత్మ సహాయమును బట్టి పౌలు అక్కడ వారందరికీ సమాధానంగా చక్కని ఆలోచనలు, మరి వాక్యములో ఉన్న మాటలు ఆ కొరింథీ సంఘానికి చెప్పినప్పుడు వారందరూ కూడా సరిచేయబట్టడానికి కారుకులు ఎవరు? ఎవరైతే ఆ సంఘములో జరుగుతున్న ఆ పరిస్థితులు తెలియజేశారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వారిని గణపరచాలి. వారు తన సంఘం మీద ఉన్న ఎంత ప్రాధాన్యత ఉందో గుర్తుపట్టుకోవాలి. చాలా సందర్భాలలో అక్కడక్కడ మనకు కూడా తగులుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు, అన్న పలానా ఆమె ఎలాగ ఉంది, పలానా ఆయన ఎలాగ ఉన్నాడు అని. ఎందుకు చెప్తున్నారు? వాళ్ళ మేలు కోరే చెప్తున్నారు.
కానీ కొంతమంది తెలియని వ్యక్తులు చెప్పిన వారి మీద పగబడతారు. చెప్పిన వారి మీద పగబట్టి వారిని దూరం చేసుకొని వారికి దూరస్తులుగా మార్ మార్చబడతారు. మినహాయించి ఎవరు నాశనమైపోతారు? ఎవరికి నష్టం కలుగుతుంది? సృష్టికర్త మీద సృష్టికర్త మీద అలిగితే ఎవరికి నష్టం? సంఘములో ఉన్న దైవ సేవకుని మీద అలిగితే ఎవరికి నష్టం? దైవజనుడు బాగానే ఉంటారు, చెప్పిన వ్యక్తులు బాగానే ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరైతే నా మీద తప్పుగా చెప్పారు అని పక్కకు పోతారు చూశారు, వాళ్ళు నష్టమైపోతారు. అవునంటారా కాదంటారా? కొరింథీ సంఘములో మొదటి అధ్యాయము పదకొండవ వచనములో పౌలు భక్తుడు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, కొయ్యిల అనే ఆ యొక్క కుటుంబం ద్వారా నాకు వినపడిన సంగతి ఏంటంటే, మీలో కక్షలు ఉన్నాయి, మత్సరములు ఉన్నాయి, రకరకాలైన పరిస్థితులు మీరు ఉన్నాయి అని పౌలు భక్తుడు చెప్పినప్పుడు వారు మా మీద ఇంత నేరం మోపుతారా, మీ సంగతి తేలుస్తాం అని అనలా. వెంటనే దైవజనుడికి దైవసేవకుడి యొక్క నోటికి సరెండర్ అయిపోయారు. ఇది నగ్న సత్యం. అలాగనే చర్చిలోనే కాదండి, మనము బలహీనులమి, బలవంతులమి కాదు, మట్టి పురుగులమి. ఈ మట్టి పురుగుల కోసము ఆయనే నరావతారం ఎత్తి మనందరి కోసము ఆయనే వచ్చాడు. నేనేంటంటే నా పాయింట్ ఏంటంటే, చర్చిలో ఉన్నవారైనా దేవాలయాలలో ఉన్నవారైనా అందరిమి మనుషులమే, అందరిమి మనుషులమే. పైనుంచి ఊడిపడ్డ వాళ్ళమైతే కాదు. మనలో ఏ మంచి లేదు. లోక సంబంధిగా ఉన్న యేసు ప్రభు రక్తముల కడగబడినప్పటికీ అనేక రకాలైన లోపాలు కలవు, ఉన్నాయి. ఏ మంచి లేదు. ఏ మంచి లేని వారిని కనుకునే ఆ పరమాత్మ, ఆ సృష్టికర్త ఈ మానవ లోకానికి ఆయనే వచ్చాడు. ఇది గుర్తుపెట్టుకోనండి. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, చర్చిలో, లూథరన్ చర్చిలో ఇలా గొడవ జరిగింది, పాస్టర్లు ఇలా కొట్టుకున్నారు అని యాంకర్లు చూపిస్తూ ఉన్నారు. అయితే గుడుల్లో గొడవలు లేవా? ఉన్నాయా లేవా? నేను చూపిస్తాను, మీరు చిత్తగించండి. గుడుల్లో ఉన్న గొడవలని నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ఫస్ట్ ఫస్ట్ లూథరన్ చర్చిలో
చూస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. లూథరన్ చర్చిలో పాస్టర్ల మధ్య ఆధిపత్య పోరు కొనసాగింది. చర్చిలోనే పొట్టు పొట్టు కొట్టుకున్నారు రెండు వర్గాలకు చెందిన వాళ్ళు అంటే అర్థం చేసుకోవచ్చు. దాంతో పాటు ఆదివారం ప్రార్థన చేసేందుకు పాస్టర్ల మధ్య పోటీకి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు. These are the disturbing visuals.
ఇది
Content viewer discretion is advised. The కథనం.
చర్చిలో గొడవ. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే యాంకర్లో చర్చిలో గొడవ జరిగింది, పాస్టర్లు ఇద్దరు హోరాహోరీగా కొట్టుకున్నారు అని చెప్తున్నారు. నెక్స్ట్ దేవాలయంలో ఎన్నో ఉన్నాయి గొడవలు. ఆ దేవాలయంలో జరిగిన ఒక ఘట్టాన్ని మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, ఇది ఒక దేవాలయం. చూడండి, పోలీసు అధికారులు కూడా ఉన్నారు వాళ్ళ మధ్య. చర్చి కాదండి, దేవాలయం.